దైవంపై నమ్మకం చిన్నారి రాము కథ. ఒకసారి రాము అనే చిన్న బాలుడు ఉండేవాడు. కృష్ణుని భక్తుడు, కాని చాలా పేదవాడు. ఒకరోజు రామును తల్లి ఇలా అంది: ఇంట్లో తినేందుకు ఏమీ లేదురా. ఈ పాలభాండాన్ని మార్కెట్లో అమ్మేయ్. రాము గ్రామం గుండా నడుస్తూ పోతుండగా ఓ పెద్దవాడు చెట్టు కింద కూర్చుని ఆకలితో వణుకుతూ కనిపించాడు. రాముకు ఒక్క క్షణం ఆలోచన వచ్చింది. వెంటనే పాలంతా ఆ పెద్దవాడికి ఇచ్చేశాడు. కృష్ణుడే చూసుకుంటాడు అని చిరునవ్వుతో అన్నాడు. అప్పుడు సాయంకాలం ఊరికి ఓ కోటీశ్వరుడు వచ్చాడు. నీ కుమారుడు ఓ ఆకలితో ఉన్నవాడికి సహాయం చేశాడని విన్నా. ఇది నా నుంచి బహుమతి అంటూ బంగారు నాణేల సంచి ఇచ్చాడు. రాము తల్లి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. ఇందులో నీతి ఏమిటి అంటే, భగవంతుడిపై నమ్మకంతో ఇస్తే ఆయన ఆశ్చర్యకరంగా తిరిగి ఇస్తాడు. ఓ చిట్టి నాయక్, ఓ బంగారు సబ్స్క్రైబ్. మా చిన్ని ప్రయత్నానికి నీ పెద్ద సపోర్ట్ అవుతుంది.